Hi friends, అందరికీ శుభోదయం. Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఎంతో రుచికరమైన క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి తయారీ విధానాన్ని అయితే చూపిస్తాను. ఎక్కడా మిస్ అవ్వకుండా పూర్తిగా ఈ వీడియోని చూసి మీ సూచనలు సలహాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ క్యాలీఫ్లవర్ని తీసుకున్నాను. ఈ క్యాలీఫ్లవర్ని నేను చూపించిన విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ ముక్కలను శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. దీనిలో క్యాలీఫ్లవర్ ముక్కలను ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ తీసుకోవాలను. ఈ నీటిలో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరికొద్దిసేపు వాటర్ని మరిగించవలెను. వాటర్ మరిగిన తర్వాత శుభ్రంగా కడిగిన క్యాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని రెండు నిమిషముల వరకు ఉడికించవలెను. మరీ మెత్తగా కాకుండా చూసుకోవలెను. ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోనికి తీసుకోవలెను. వీటిని తడిపోయేంత వరకు ఎండలో కానీ ఫ్యాన్ గాలికి కానీ ఆరబెట్టుకోవలెను. క్యాలీఫ్లవర్ ముక్కలు ఆరే అంతలోపు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగాయండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవలెను. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా ఎండుమిర్చి, అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దోరగా వేయించుకోవలెను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. పోపు వేగిన తరువాత చివరగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని చల్లారనివ్వవలెను. ఈ పోపు చల్లారేలోపు ఒక బౌల్లో మనం ఆరబెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను వేసుకోవలెను. తడంతా పోవాలండి, లేకపోతే పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు దీనిలో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న మెంతులు ఆవాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఆరు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోవలెను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం చల్లార్చుకున్న పోపునైతే వేసుకొని బాగా కలుపుకోవాలి. చివరగా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి తయారైపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.